ఈరోజు డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా mandapeta కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో mandapeta Congress party incharge A I C C సభ్యులు అయినటువంటి శ్రీ కామన ప్రభాకరరావు గారిని జెండా వందనం చేయవలసిందిగా కోరుతున్నాను.
Salute. Order. Salute. Order. Salute. Order.
భారత రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. భారతదేశ స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన వస్తే రిపబ్లిక్ డే మనకి రాజ్యాంగ పరిషత్తుని ఈవేళ అమలు చేసినటువంటి రోజు ఇది, జనవరి ఇరవై ఆరు. ఈ పండుగను కూడా దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలోనే, ప్రతి స్కూల్లోనే, ప్రతి కార్యాలయం వద్ద జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చేద్దంటే ఇప్పటివరకు మనం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో రెండు వందల సంవత్సరాలు నగ్గి నలిగిపోయి స్వేచ్ఛా స్వతంత్రాలు లేకుండా అనేక ఇబ్బందులు పడ్డాం. దీనికి పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ నాయకత్వంలో దేశంలో అనేక లక్షల మంది ఈ స్వాతంత్ర సమరయోధులు సమరయోధంలో పాల్గొని వాళ్ళందరూ ఈ దేశ స్వాతంత్రం కోసం కష్టపడిన రోజు దీన్ని మన భారతదేశంలో ఈ రోజుని మనం అధికారికంగా మనం ఈవేళ నిర్మించుకున్నటువంటి రోజు. ఈ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైన ఈ ఆలోచనని విరమించే వరకు, భారత రాజ్యాంగాన్ని రక్షించే వరకు మనం భారతదేశంలో ఉన్నటువంటి మనమందరం కూడా, భారతీయ పౌరులందరూ కూడా దీన్ని రక్షించాలని చెప్పేసి తెలియజేస్తూ, రాజ్యాంగ విలువలను లేకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా అమలు చేయకుండా కులతత్వాన్ని, మతతత్వాన్ని, ప్రాంతీయతత్వాన్ని ప్రబోధిస్తూ ఈవేళ దేశంలో చిన్నాభిన్నం చేస్తుంది. దీన్ని అరికట్టడం కోసం ప్రతి భారతీయుడు, ప్రతి యువకుడు, ప్రతి నేత అందరూ కూడా ఎంతో ఈవేళ దేశం కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. అందుకోసం మనమంతా సమిష్టిగా రాబోయే రోజుల్లో మనం ఈ దేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవడం కోసం మరో స్వాతంత్ర పోరాటానికి మనం సిద్ధంగా ఉండాలి. ఈ ఈ ప్రతివాడు ఈ భారతదేశ స్వాతంత్రాన్ని కాపాడుతానని చెప్పేసి ఈ సమయ సందర్భంగా ఒక శబ్దం ఒకటి తీసుకుని మనం కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందుకోసం అందరూ కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జాతిపిత మహాత్మా గాంధీ,
జాతిపిత మహాత్మా గాంధీ, నవభారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ, వీరవనిత శ్రీమతి ఇందిరాగాంధీ, నవయువకులు శ్రీ రాజీవ్ గాంధీలపై ప్రమాణం చేస్తూ ఈ దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడుతానని, మతరహిత, కులరహిత సమాజాన్ని స్థాపించడానికి కృషి చేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నవభారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ, వీరవనిత శ్రీమతి ఇందిరాగాంధీ, నవయువకులు శ్రీ రాజీవ్ గాంధీలపై ప్రమాణం చేస్తూ ఈ దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడుతానని, మతరహిత, కులరహిత సమాజాన్ని స్థాపించడానికి కృషి చేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై బలో స్వతంత్ర భారత్కు, బలో స్వతంత్ర భారత్కు, బలో స్వతంత్ర భారత్కు.